హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే అమర్ని వెనక నుండి హత్తుకుని, ఏంటి అమ్ము ఇలా తాగితే నీ హెల్త్ ఏం కావాలి అని అడిగింది అమూల్య. నా ఇష్టం, నేను తాగుతాను అని రెక్లెస్గా సమాధానం చెప్పాడు అమర్. అమర్ షర్ట్ లోపల చెయ్యి పెట్టి గుండెను తడుముతూ, ఇలానే తాగితే పిల్లలు అవ్వడం కష్టమంట, పైగా సంసార సుఖానికి కూడా ఇబ్బందంట. తమరు కిస్ చేస్తున్నప్పుడు సిగరెట్ స్మెల్ వస్తుంది అమ్ము, బండి స్టార్ట్ కాకముందే షెడ్డుకు వెళ్తుందేమో జాగ్రత్త అని చెబుతుంది. తనను హత్తుకున్న అమూల్యను విడిపించుకుని, నాకు సంసార సుఖం ఎలాగో లేదు, అట్లీస్ట్ దీంతో సిగరెట్తో కూడా స్పెండ్ చేయనీయవా? ఎమర్జెన్సీలో సిగరెట్ తాగి ఒకసారి మాత్రమే కిస్ చేశాను. నీ దగ్గరికి వచ్చిన ప్రతిసారి మౌత్ క్లీన్ చేసుకునే వచ్చాను గాని ఓవర్ చేయకుండా వెళ్ళు అని కోపంగా కసిరాడు అమర్. ఆ మాటకి అమూల్య కళ్ళల్లో నీళ్లు తిరిగి అలాగే కిందికి వెళ్తుంటే, ఏంటి అలక, నీకేనా, నాకు కూడా అలగడం వచ్చు, చనువిస్తే చంకనెక్కుతుంది అని వెళ్తున్న అమ్మును ఆపలేదు అమర్. అమర్ కోసం వెయిట్ చేసి మంచం మీద కూర్చుని అలాగే కళ్ళు మూసుకుంది. బెడ్రూంలోకి వచ్చి అమూల్య ముఖం కూడా చూడకుండా ఫ్రెష్ అయ్యి మంచం మీద కూర్చున్న కాళ్ళు ముడుచుకుని మోకాళ్ల మీద తలపెట్టి అటువైపు తిరిగిన తన భార్యని చూడగా తెల్ల చీర కట్టుకుని తెల్ల గాజులు వేసుకుని నుదుట కుంకుమ తలలో మల్లెపూలు పెట్టుకుని రెడీ అయిన అమ్ముని చూసి షాక్ అయ్యి తన పక్కన కూర్చుని అమ్మూ అని పిలిచాడు అమర్. అమూల్య కళ్ళు తెరిచి స్ట్రైట్గా కూర్చుంది. ఏంటిది అని అడిగాడు. సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంది. నీకు ఓకేనా? ఓకే అన్నట్టు తల నిలువుగా ఊపింది. అమూల్య ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని, ఏంటి కోపమా? లేదు అని తల అడ్డంగా ఊపింది. అమ్ము నుదుటి మీద పెదాలు నిలపగానే కళ్ళు మూసుకుంది. చెంపల మీద ముద్దులు పెడుతూ మెడవంపల్లో పెదాలతో సుతారంగా మీటుతుంటే సిగ్గుతో తన చీర కొంగును నలుపుతోంది. అమర్ ఊపిరి తనకు తగలటంతో పెదాల దగ్గరికి వచ్చాడని అర్థమై టెన్షన్ పడుతుంటే అదురుతున్న తన పెదాలను చూసి, టెన్షన్ పడకు, ఫ్రెష్ అయ్యే వచ్చాను. ఆ మాటకు కళ్ళు తెరిచి చిన్నగా నవ్వింది. అమూల్య పెదాలను అందుకుని అదర సంతకం చేస్తుంటే తనను ఎంతగా కోరుకుంటున్నాడో అర్థమై అమర్ జుట్టులోనికి వేళ్లు పోనించి అతనికి సహకరిస్తుంది. పది నిమిషాల తర్వాత ఊపిరి భారమై ఇద్దరూ విడివడ్డాక అమ్ము భుజం మీద చేయి వేయగానే అమూల్య అలర్ట్ అయి కళ్ళు తెరిచి క్యాజువల్గానే అమర్ చేయి పట్టుకుంది. వద్దా అన్నాడు. అదేం లేదని తల వంచుకుని సమాధానం చెప్పింది. తన బయట తీయగానే అమూల్య ముఖం పక్కకు తిప్పుకుంది. వైట్ కలర్ బ్లౌజ్లో తన అందాల మీదుగా వేలాడుతున్న పవిత్రమైన తాళిని చూసి అమ్ము ముఖం అటువైపు తిరిగి ఉండటంతో అమ్ము ఒకసారి ఇటు చూడు అన్నాడు. అయినా అలాగే ఉండటంతో తన వైపుకు ముఖాన్ని తిప్పగానే కళ్ళ నిండా నీళ్లతో ఉన్న అమ్ము ముఖం చూసి ఎందుకే ఇలా చేశావు అని అడిగాడు అమర్. దీపుని హత్తుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఏడవద్దు అమ్ము అని తన తల నిమురుతూ ఇటు చూడు, నీతో మాట్లాడాలి అని అడిగాడు. ఊహు అని ఇంకా గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. బలవంతంగా తనని విడిపించుకుని పైట కప్పి అమ్ము ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నీ బాధకు కన్నీళ్లకు కారణం నేనేగా అని తన నాలుకతో అమ్ము కన్నీళ్లను తుడిచాడు. అమూల్యకి హాయిగా అనిపించి కళ్ళు మూసుకుంది. అమ్ముని కాసేపు అలాగే వదిలేశాడు. తర్వాత తనని దగ్గరికి తీసుకుని ఇప్పుడు చెప్పవే, నేను కోపంలో ఏదైనా అంటే ఇలాంటి డెసిషన్ తీసుకుంటావా? నేను గుడ్ బాయ్ని కాబట్టి తొందరపడలేదు, లేకపోతే నా శీలం ఏం కావాలి అని అడిగాడు అమర్. ఆ మాటకు ఏడుపుతో కూడిన నవ్వు నవ్వుతుంటే ఏడవద్దని చెప్పానా అని తన కన్నీళ్లు తుడిచి నాకు కోపం వచ్చింది సినిమాకు వెళ్ళావని కాదు, నాతో రానని చెప్పి వాళ్లతో వెళ్ళినందుకు బాధేసింది, నన్ను నిర్లక్ష్యం చేశావు అనిపించింది, అందుకే అలా మాట్లాడాను, అంతేకాని ఇలాంటి పనులు చేయమన్నానా? మన మొదటి కలయిక మనస్ఫూర్తిగా మన ఇద్దరి అంగీకారంతో జరగాలి. ఇలాంటి పిచ్చి పనులు చేసి నువ్వు బాధపడి నన్ను బాధపెట్టకు. నా మీద ఫుల్ రైట్స్ నీకున్నాయి. నేను ఓపెన్ కాకముందు తాకితేనే కస్సుబుస్సు అని తిట్టేదానివి. ఇప్పుడేమైంది? నన్ను ఏమైనా అనేంత ఫ్రీడమ్, నాతో చనువు ఉండి కూడా ఇలా నన్ను అవమానపరుస్తున్నావు అన్నాడు అమర్. సారీ అమ్ము, నేను బాధ పెట్టాలని కాదు. అప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావో లేదో తెలియదు కాబట్టి పట్టించుకోలేదు, ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్న నువ్వే ఆ మాట అన్నాక తిరిగి నేను ఏమీ అనలేకపోయాను అని అమూల్య ఏడుస్తూ చెబుతుంటే, పిచ్చి మొహమా, అలా అని నీ వ్యక్తిత్వాన్ని చంపుకుని ఈ పని చేయమన్నానా? నీ ఆత్మాభిమానం దెబ్బతినేలా భయపడి ఎవరికీ ఏ పని చేయవద్దు. ఆఖరికి నా కోసమైనా లొంగి నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకోకు. నాలో నీకు నచ్చిన మొదటి లక్షణం నీ వ్యక్తిత్వమే, సరేనా అంటూ తన గుండెల మీద పడుకోబెట్టుకుని అమ్ము తల నిమురుతూ జోకొడుతున్నాడు అమర్. సారీ అమ్ము, అసలు ఏం జరిగిందంటే సాయంత్రం కాలేజీ అయిపోగానే నీతో సినిమాకి వద్దామనుకున్నా, కానీ ఆ పిల్లలు బలవంతం చేసి మూవీకి తీసుకువెళ్లారు. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం మేడం అని ఆ పిల్లలు బతిమాలితే కాదనలేక వెళ్ళాను. కాల్ చేసి నీకు ఎందుకు చెప్పలేదంటే నీతో రాకుండా వాళ్లతో వెళ్ళానని తెలిస్తే హర్ట్ అవుతావని చెప్పలేదు. అందుకే రావడం కుదరదని మెసేజ్ పెట్టాను. ఇంటికొచ్చాక విషయం క్లియర్గా చెప్తామంటే తమరు దమ్ము మీద దమ్ము లాగిస్తూ నా మీద అరిచారు అని చెప్పింది అమూల్య. సారీ అమ్ము, నిన్ను కోప్పడకుండా ఉంటే బావుండేది అని అమూల్యని గట్టిగా హత్తుకున్నాడు అమర్. థియేటర్ దగ్గర నన్ను చూడగానే కోపం నశాలానికి అంటింది అరిచారు.
ఇన్ఫామ్ చేయకపోవడం తప్పు నాదేగా, ముందే క్లియర్గా చెప్పుంటే అరిచేవాళ్ళు కాదు కదా. ఏమైనా తిన్నారా అని అడిగింది అమూల్య. లేదు అన్నాడు. అవునులే, కడుపు నిండా సిగరెట్లే ఉంటే ఆకలి ఎలా వేస్తుంది అని కిచెన్లోకి వెళ్ళి ఉప్మా చేసి తీసుకువచ్చి అమర్ని తినమని చెప్పింది. అమూల్యకి తినిపిస్తూ ఉంటే ఆకలి మీకు, నాకు కాదు. ఇంటర్వెల్లో స్నాక్స్ తిన్నాను గాని మీరు తినండి. లేచి వెళ్తున్న అమూల్యని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు అమర్. వస్తానుండండి అని కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు పాలు తీసుకొచ్చి పెట్టింది. అతనికి ఇచ్చి పాలు తాగుతూ ముందే చెబుతున్నా, నీ ఫేవరెట్ రెసిపీతో పాటు హెల్దీ కూడా ప్రిపేర్ చేస్తాను, తినాలి సరేనా? హా సరే మేడం అని తనను హత్తుకుని పడుకున్నాడు. కిచెన్లో టిఫిన్ చేస్తున్న అమూల్యను వెనక నుండి హత్తుకుని మెడ మీద పెదాలు నిలపగానే, రేయ్ రాత్రంతా చేసింది సరిపోదా, మళ్ళీ స్టార్ట్ చేశావు అని చిరు కోపం చెందింది. ఒప్పందం కోసం ఎంత త్యాగం చేశానో తెలుసా అమాయకంగా అన్నాడు అమర్. కొంచెమైనా మనస్సాక్షి ఉందా? రాత్రంతా ముద్దులు పెట్టావు, మళ్ళీ అమాయకంగా నన్నే అంటున్నావా? అసలు కంటే కొసరు ఎక్కువైంది. అయినా నేను వద్దన్నానా? నువ్వే క్యాన్సిల్ చేశావు. అవునా? అయితే స్టార్ట్ చేయమంటావా? ఇటువైపు తిరిగి నేను రెడీ, నీ ఇష్టం అంది కన్ను కొడుతూ. అమూల్య నడుం పట్టుకుని తనకు దగ్గరగా తీసుకుని, నీకు బాగా పొగరెక్కువైంది, టైం చూసి దెబ్బేశావు కదా, చెప్తా చెప్తా, నా టైం వచ్చినప్పుడు నీ పొగరంతా అణుస్తానే. ఇప్పుడు నా సహనానికి పరీక్ష, నన్ను ఆ ఆంజనేయుడే కాపాడాలి. మా ఆయన బంగారం అంటూ కాళ్ల మునివేళ్లు పైకెత్తి అమర్ పెదవుల మీద ఉమ్మ అని చిన్న పెక్ ఇచ్చి, గుర్తు చేసినందుకు thanks, evening టెంపుల్కి వెళ్దాం. ఎందుకే అని అడిగాడు. ఈవినింగ్ వచ్చాక చెబుతాను, టైం లేక లంచ్ చేయలేదు, అందుకే పొంగలి వడ చేశాను వడ్డించి లోపలికి వెళ్ళింది. తింటూ ఇంకా ఏమేం చేస్తుందో చూద్దామని అబ్జర్వ్ చేస్తున్నాడు. బ్యాగ్ తీసుకుని వచ్చి అమర్ బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ అమ్ము అని వెళ్తుంటే తన చేయి పట్టుకుని టిఫిన్ తిను, టైం లేదు, లేట్ అయింది. పర్లేదు నేను వదులుతా గాని నోరు మూసుకొని తిని వెళ్ళు. టిఫిన్ తినేసి బాయ్ చెప్పి కాలేజీకి వెళ్ళిపోయింది. నవ్వుకుంటూ దీని ఆత్రమేందో టెన్షన్ ఏందో ఏం చేస్తుందో అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరూ హ్యాపీగా వెళ్ళడం చూసి మెటికలు విరిచింది సీతాలు. ఏమైందే అంత ఆనందంగా ఉన్నావు అడిగాడు రంగడు. చిన్నబాబు అమ్మాయి గారు కలుస్తారో లేదో అని చాలా భయపడ్డాను. ఆ పిల్ల జీవితం ఏమవుతుందో అని కంగారు పడ్డాను. కానీ ఈ మధ్య వాళ్ళు ఆనందంగా ఉండటం, కలిసి వెళ్ళడం చూసి ఆనందపడుతున్నా. దిష్టి తగలకూడదని మెటికలు విరుస్తున్నా. అవును, ఈ మధ్య చిన్నబాబులో చాలా మార్పు వచ్చింది. ఓ ఒక మగవాణ్ణి బాగు చేయాలన్నా ఆడదే, నాశనం చేయాలన్నా ఆడదే. ఆ అమ్మాయి ప్రేమతో చిన్నబాబుని మార్చుకుంది. అవును మామ, కరెక్ట్గా చెప్పావు అని జవాబు ఇచ్చింది సీతాలు. క్యాంటీన్లో కాఫీ తాగుతుండగా, మేడం ఈరోజు నా బర్త్డే. ఓ Many many happy returns of the day. ఇక్కడ ఉన్నానని నీకెలా తెలుసు? స్టాఫ్ రూమ్కి వెళ్ళాను, అక్కడ లేరు, అందుకని ఇక్కడ ఉంటారేమో అని గెస్ చేశాను. It's okay. ఇంతకు నీ పేరేంటి? కీర్తి మ్యామ్. అమ్మా నాన్నలకు అపకీర్తి తేకుండా చూసుకో అని క్యాంటీన్లో పెద్ద చాక్లెట్ తీసుకుని తన చేతికి ఇచ్చింది అమూల్య. Thank you ma'am. ఏంటి ఈ చిన్న గిఫ్ట్కేనా? కాదు, ఆ రోజు ఆ అబ్బాయి నుండి కాపాడినందుకు. టైం చూసి మా అమ్మకు ఈ విషయం చెప్పగానే మొదట తిట్టింది, తర్వాత బాధపడింది. అదే అమ్మ ప్రేమంటే. మీకు వీలు కుదిరితే ఒకసారి మా ఇంటికి రండి మేడం, మా అమ్మగారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. ఇది మా ఫోన్ నెంబర్ అని అమూల్య చేతికి ఇచ్చింది. వస్తాను అని చెప్పను, కానీ టైం చూసి ఫోన్ చేసి వస్తా. ఓకే, గాడ్ బ్లెస్ you అని ఆశీర్వదించి వెళ్ళిపోయింది. ఆఫీస్ నుంచి రాగానే రెడీ అయిన అమూల్యని చూసి షాక్ అయి, ఏంటే ఇది అని అడిగాడు అమర్. తొందరగా రెడీ అయ్యిరా, ఊరికి వెళ్దాం అని అడిగింది అమూల్య. ఇద్దరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించి దర్శనం చేసుకుని గుడి ప్రాంగణంలో కూర్చున్నారు. ఏంటే తలంబ్రాల చీర కట్టుకున్నావు, what special అడిగాడు అమర్. నీతో మొదటిసారి వచ్చినప్పుడు కలిసి ఉండాలని స్వామికి మొక్కుకున్నాను. ఇప్పుడు కలిశాం కదా, మన పెళ్లి చీరలో ఆయన ఆశీర్వాదం తీసుకుందామని అంతే. నుదుటి మీద బాస్కం, ఒంటి మీద నగలు తప్ప. పెళ్లిపీటల మీద ఎలా ఉన్నావో ఎప్పుడూ అలానే ఉన్నావు. సర్ప్రైజ్ బావుంది అన్నాడు అమర్. మీరిచ్చే సర్ప్రైజెస్ కంటేనా? అత్తగారిచ్చారని చెప్పి మీ డబ్బుతో షాపింగ్ చేశారు కదా అని అడిగింది అమూల్య. నీకెలా తెలుసు? ఒకసారి ఫోన్ చేసినప్పుడు thanks అత్తయ్య అని చెప్పగానే ఎందుకు అని అడిగింది. ఇలా షాపింగ్కి డబ్బిచ్చారు కదా అని చెప్పాను. నేను ఇవ్వలేదు అని సమాధానం చెప్పింది. ఎందుకులే అని సైలెంట్ అయిపోయాను. తమరి ఘనకార్యమే అని అర్థం చేసుకున్నా. అప్పుడు నువ్వు ఉన్న సిచ్యువేషన్లో నేను కొనిస్తే తీసుకోవని అలా చెప్పాను అంతే అన్నాడు. మీ సెలక్షన్ బాగుందండోయ్. మీరు ఉన్న ఈ ఫీల్డ్కి, మీ రఫ్ యాటిట్యూడ్కి, మీ అభిరుచికి, మీ కవి హృదయానికి సంబంధమే లేదు అంది అమూల్య. తన గడ్డం కింద చేయి పెట్టుకుని అడుగుతున్న అమ్మును చూసి, స్టార్టింగ్ నుండి నా కోపం, రఫ్నెస్ చూసి ఎప్పుడూ అలానే ఉంటాను అనుకున్నావు. ఇప్పుడు నా దగ్గరికి ఉన్నావు కదా, నేనేంటో కొద్ది కొద్దిగా తెలుస్తోంది. నేను అందరి దగ్గర ఓపెన్గా ఉండను అమ్ము, కాస్త ఇంట్రోవర్ట్. నా మనిషి దగ్గర మాత్రమే ఇలా ఉంటా అని అమూల్య చెంప మీద చిన్నగా కొట్టి వెళ్దామా అని అడిగాడు. అది ఓకే గాని ఇంత ధైర్యంగా ఉండే మీకు దయ్యాలంటే భయమేంటి అని అడిగింది అమూల్య. అదా, చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంతా కలిసి నిజంగా దయ్యాలు ఉన్నాయా లేదా అని ఊరి బయట మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాం. వింత శబ్దాలు విని భయపడ్డాం. మర్రి చెట్టుకు తెల్లగా వేలాడటం చూసి దయ్యమని జడుసుకుని పారిపోయాం.
అసలు నిజమేంటంటే మర్రి చెట్టు పక్కన శ్మశానం ఉంది. అక్కడ నక్కలు కుక్కలు ఉండటం సహజం. వారి అరుపులు ఊలలు విని భయపడ్డాం. ఇక దెయ్యమంటావా, పొలాల్లో దిష్టిబొమ్మ చెట్టు మీదకు విసిరేశారు. గాలికి అది రివర్స్ అవ్వడంతో రాత్రిపూట దయ్యమను భయపడి సచ్చాం. నిజానికి దయ్యాలు ఉండవు, భూతాలు ఉండవు. చిన్నప్పటి సంఘటన మనసులో ముద్రపడిపోవటం వల్ల వచ్చిన భయం అంతే చెప్పాడు అమర్. మరి రాత్రిపూట ధైర్యంగా డ్రైవింగ్ చేస్తారు? అడిగింది అమూల్య. గుడికొచ్చి దయ్యాల గోల ఏంటి, పద ఇంటికి వెళ్దాం అన్నాడు. ఓహో, భయపడతాడని మాత్రం ఒప్పుకోడన్నమాట. మేల్ ఇగో అని మనసులో అనుకుంది. ఇందాకట్నుంచి ఆమె ఎవరో మిమ్మల్ని చూస్తుంది, మీకు తెలిసిన ఆవిడ అని అడిగింది. ఎవరు అని అటువైపు చూడగా ఆమెని చూసి షాక్ అయ్యాడు అమర్. ఆమెని చూసి ఎందుకు షాక్ అయ్యాడో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.